ఆనందం యోగాతోనే సాధ్యమంటున్నారు Warangal జిల్లాకు చెందిన ఓ ఔత్సాహికుడు. విభిన్నమైన యోగాసనాలు వేస్తూ రికార్డుల మీద రికార్డులు సృష్టిస్తున్నారు. రోజుల తరబడి నీళ్లలోనే ఉంటూ చిత్రాతి విచిత్రమైన జల విన్యాసాలు చేస్తూ అందరినీ అబ్బురపరుస్తున్నారు ఈ ఏకలవ్య శిష్యుడు. చెరువులు, బావులు చూస్తేనే ఒక అడుగు వెనక్కి వేసే నేటి తరానికి ఇక్కడ యోగాసనాలు వేస్తున్న ఈయన స్ఫూర్తిగా నిలుస్తున్నారు. Warangal రూరల్ జిల్లా చెన్నారావుపేట మండలం ముగ్దుపురం గ్రామానికి చెందిన ఐలయ్య నీటి మీద యోగాసనాలు వేస్తున్నారు. వాసనం, వజ్రాసనం, పద్మాసనం, సూర్య నమస్కారం, ప్రసన్నాసనం ఇలా తనకు తెలిసిన ఆసనాలన్నింటినీ నీటిలోనే ప్రదర్శిస్తూ చుట్టుపక్కల వారిని ఆశ్చర్యపరుస్తున్నారు. 20 ఏళ్ల క్రితం ఓ వారపత్రికలో నీటి ఆసనాల గురించి తెలుసుకున్న ఈయన కఠోర శ్రమతో ఆసనాలను అలవర్చుకున్నారు. రోజుల తరబడి నీటిలో తేలియాడే శక్తిని అలవర్చుకున్నారు. రోజుకు 3 నుంచి 4 గంటల వరకు ఇలా ఆసనాలు చేస్తూ అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తున్నారు.
1998లో ఒక స్వాతి బుక్కుల ఒక 80 ఏళ్ళ వృద్ధుడు నీటిపై తేలాడినట్టుగా బుక్కులో రాసిండు. ఆ వృద్ధుడు తేలినప్పుడు మరి మనం ఎందుకు తేలలేమనే ప్రయత్నంలో 2003 వరకు నేను దాని మీద ఒక పట్టు సాధించిన. మరి ఈయనకు మంత్రాలు వస్తాయనే తత్వంగా మా అమ్మ నాన్నను మమ్మల్ని కొంచెం జనాలు బదనం చేసిండు. దానివల్ల నేను కొన్ని రోజులు తగ్గినాక ఏం జరిగిందంటే మామూలుగా మిత్రులు, మా ఫ్రెండ్స్, మీడియా మిత్రులు ఇట్లా అంటే నీది ఒక మంచి టాలెంట్ ఉన్నది బాబు, నువ్వు అట్లా భయపడకు, నీ ద్వారా నీ యొక్క టాలెంట్ వెలికి తీసుకో, ఇదో మహావిద్య అని చెప్పి అంటే నేను మళ్ళీ సాధన చేసుకుని మొదలుపెట్టినా.
జల ఆసనాల్లో ఐలయ్య తనదైన రికార్డులు సృష్టిస్తున్నారు. 1999లో తొలిసారిగా 24 గంటల పాటు నీటిలో యోగాసనాలు చేసి లిమ్కా బుక్ ఆఫ్ రికార్డు అందుకున్నారు. 2005లో వ్యవసాయ బావిలో 30 గంటల పాటు శవాసనం వేసి రాష్ట్ర, జిల్లా అధికారుల చేత అవార్డులు సొంతం చేసుకున్నారు. 2008లో 36 గంటల పాటు యోగాసనం పూర్తి చేసి తన రికార్డును తానే బద్దలు కొట్టారు. తేలియాడే ఆసనాల వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయని ఐలయ్య చెబుతారు. రక్తపోటు తగ్గించడానికి ఈ తరహా ఆసనాలు ఎంతగానో ఉపయోగపడతాయి అంటున్నారు. గాలి కంటే నీరు 13 రెట్లు మందం ఉండడం వల్ల శరీరంలో పేరుకున్న కొవ్వు త్వరగా కరుగుతుందని, అనవసర క్యాలరీలు వేగంగా తగ్గుతాయి అంటున్నారు. ఈ చిత్రమైన యోగాసనాలను అందరికీ నేర్పించాలని ఉన్నా ఆర్థిక కారణాలతో సాధ్యం కావడం లేదు అంటున్నారు ఐలయ్య.
నేను మామూలుగా ఏంటంటే శవాసనం వేసి కంటిన్యూ ఉండగలుగుతాం. దాంట్లో పద్మాసన స్థితిలో, వజ్రాసన స్థితి, శవాసనం, సూర్య నమస్కారం అనే ఒక ఆసనాలు చేయవచ్చు. మామూలుగా నిలకడ మన పూజ చేసే విధానంలో మామూలుగా దేవుని దగ్గర ఇట్లా పెట్టినట్టుగా మనం ఈ స్థితిలో కూడా దాదాపు 24 అవర్స్ ఈజీగా ఉండగలుగుతాం, ఎలాంటి కాలు చేయకుండా. yoga ద్వారా మనిషి ఏకాగ్రత స్థితికి వెళ్ళిపోతాడు. నా శరీరం ఇప్పుడు నేను 74 కిలోలు ఉన్నాను, నా వెయిట్. నేను ఆ సాధారణ yoga స్థితికి వెళ్ళిపోతే నా శరీరం మొత్తం చీపురు పుల్ల లాగా అయిపోతుంది, శూన్య స్థితికి వెళ్ళిపోతుంది. దానివల్ల నేను 24 అవర్స్ ఎబో కూడా ఈజీగా ఉండగలుగుతున్నాను.
చుట్టుపక్కల వాళ్లు కూడా ఐలయ్య జల విన్యాసాలను ప్రశంసించకుండా ఉండలేకపోతున్నారు. ఎలాంటి గురువు సహకారం లేకపోయినా ఈ స్థాయిలో విద్యను అభ్యసించడం, అలవరుచుకోవడం చిన్న విషయం కాదంటున్నారు.
1995 నుంచి వెళ్ళి Muluka Ilaiah అనేటువంటి వ్యక్తి మరి అనేక విన్యాసాలు చేసి, అంటే నీటి మీద తేలి ఆడుతూ సూర్య నమస్కారం కానీ ఇంకా అనేక రకాల విన్యాసాలు చేస్తూ ప్రజల్ని ముగ్ధుల్ని చేసినటువంటి ఘనత ఉంది. ఇతనికి చిన్నప్పటి నుండి కూడా గిన్నీస్ బుక్కులకు ఎక్కాలనేటువంటి ఒక తపనతోటి అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. ఆయన విన్యాసాల్ని మారుమూల ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆయన చేసినటువంటి వాటిని తిలకించి మరి ఆయనకు ధన్యవాదాలు చెప్పడం కూడా జరిగింది.
ఐలయ్య విన్యాసాలకు స్థానికులు కూడా తమ వంతు ప్రచారం కల్పిస్తున్నారు. సామాజిక మాధ్యమాల ద్వారా ఐలయ్య ప్రతిభను విశ్వవ్యాప్తం చేసేందుకు సహకారం అందిస్తున్నారు.